నమస్తే అండి, మీ పేరండి?
నల్లమిల్లి శేషారావు.
శేషారావు గారు. శేషారావు గారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ ఇప్పుడు జగన్ గవర్నమెంట్ కానీ మీకు ఎలా అనిపించింది? ఆ ప్రభుత్వం ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎలా ఉంది మీకు?
నాకైతే జగన్ ప్రభుత్వం బాగుంది.
ఎందుకనండి?
ఎందుకంటే మాకు 10,000 వస్తుందండి నాకు కులవృత్తి అని. తర్వాత అమ్మఒడి అనేవి పడుతున్నాయి కుర్రోళ్ళకి. తర్వాత ఉందండి 18 సంవత్సరాలు, అదే 40 సంవత్సరాలు డబ్బులు పడుతున్నాయి. నాకైతే బాగుందండి.
తర్వాత పిఠాపురం నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వంగా గీత గారు పోటీ చేస్తున్నారు. తర్వాత జనసేన, బీజేపీ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. ఎవరికి బాగుంటుంది అంటారు?
అవునా, నాకైతే వంగ గీత గారు బాగుంటుంది అనుకుంటున్నాను.
వంగా గీత గారు అంటే పవన్ కళ్యాణ్ గారు నేను కాపుని, నాకు ఇంత ఓటింగ్ ఉంది, దానివల్ల నేను అవుతాను, నా వెనక యువత ఉందనేసి అంటున్నారు. మరి దాని మీద మీ అభిప్రాయం?
వంగ గీత గారు అవుతారండి.
వంగా గీత. తర్వాత కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఆల్రెడీ 3 సార్లు ఓడిపోయారు, ఇప్పుడు మళ్ళీ నాలుగోసారి పోటీ చేస్తున్నారు. ఎలా ఉంటుంది అంటారు అతనికి?
సునీల్ గారు అవుతారండి.
ఎందుకనండి?
అంటే ఆయన ఆర్డినరీ ముందు కొంత తేడా వచ్చి వెళ్ళిపోయాడండి ఆయన. తర్వాత ఆయన అన్నిటికీ సరిపోగా ఉందండి ఆయన.
నన్ను ఒకసారి ఆశీర్వదించండి, అభివృద్ధి అంటే ఏంటి చూపిస్తాను, నా జిల్లాని నేను అభివృద్ధి చేసుకుంటాను అనేసి అంటున్నారు సునీల్ గారు. దాని మీద మీ అభిప్రాయం?
సునీల్ గారు బాగుంటుందండి.
చెప్పారండి. మాకు రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఏ సీఎం చేయలేని అంటూ పనులు చేసాడు ఆయన. ఇప్పుడు వచ్చి ఏ సీఎం చేయలేదు అలాగా. ఆయన ఇచ్చిన పథకాలు వల్ల లేబర్ అందరూ కూడా బతుకుతున్నారు. ఏ లోటు
కళ్ళు పెట్టండి, కళ్ళు పెట్టండి, ఛానల్కి వెళ్తారు కదా.
ఏ లోటు లేకుండా బతుకుతున్నారు. ఎలా ఆడవాళ్ళు అయితేనే, భర్త చచ్చిపోయిన వాళ్ళు అయితేనే, మగోళ్ళు అయితేనే పెన్షన్ వల్ల ఎక్కడికి వెళ్ళకపోయినా ఆ పెన్షన్ సరిపోతుంది వాళ్ళకి బతకనాకి. కోటా బియ్యం వల్ల అయితేనే ఆయన ఇంచుమించు నాకు 7 లక్షల రూపాయలు ముట్టే జగన్ గారి వల్ల. అలాగే ప్రతి ఇంటికి ముట్టే. అది ఆయన పరిపాలన నాకు బాగా నచ్చింది.
అన్న చెప్పాడు కదండి, ఆయన చెప్పాలి.
పిఠాపురం నుంచి వంగా గీత గారు, పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. ఎవరికి ఎలా ఉంటుంది అంటారు?
పవన్ కళ్యాణ్ గారికి గోల ఎక్కువ ఉంటుంది. ఇక మీకులాంటి కుర్రోళ్ళు అందరూ నెగ్గేస్తాడంటారు. ఓటింగ్ ఆందో లాస్ట్ కొట్టులోకి. మన లైన్ మీద తిరిగే వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా కుర్రోళ్ళు. వాళ్ళకేదో పిచ్చి పట్టింది, ఆ పిచ్చి బాగా ముదిరిపోయి ఉంది వాళ్ళకి. దాని మీద గోల ఎక్కువ ఉంటుంది. నెగటివ్ అయితే ఈతే నెగ్గుద్ది.
అది
తర్వాత కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు. ఆల్రెడీ నేను 3 సార్లు ఓడిపోయాను.
ఇంకా రెండో క్యాండిడేట్ ఎవడన్నా తేలేదు కదండి ఇది, అప్పుడు అడగండి.
అతనికి ఆపోజిట్ క్యాండిడేట్ ఉదయ్ గారు అని చెప్పారు.
ఏ గంటకు ఒకటి నిమిషానికి ఒకటి చెప్తున్నారు, ఇంకా ఈ ఖాయం కాదు.
అంటే ఇప్పుడు మట్టికి ఎలా ఉంటుంది అంటారు అతనికి, సునీల్ గారికి?
సునీల్ గారు ఇదివరకే నెగ్గేసిన జగన్ గారిలో ఆయన దురదృష్టం వల్ల పోయాడు. ఇప్పుడు మరి అతను మళ్ళీ ఏదన్నా పార్టీ గారు కలిసి రావాలండి. మీకు పార్టీ గారు కూడా కలిసి రావాలా. చెప్పడం క్రాసింగ్ ఒకటి బేగా అంగీకరించడం. ఎంత క్యాండిడేట్లు ఉన్నా లేకపోతే తోటసేపు నరసింహ నెగ్గటి సునీల్ మీద ఇప్పుడు ఎన్ని అసలు తోట నరసింహ నెగ్గకూడదు. పార్టీ గారు కూడా వేయడు అంతే. ఇక్కడ దొరబాబు అలా కూడా వేయడు పార్టీ గారు. పార్టీ గాలు ఉంటే కొంత అది ఇది ఉపయోగపడుతుంది.
ఓకే అండి, thank you.
రెండు.
మాది కాకినాడ జిల్లా పిఠాపురం మండలం ఎప్పెప్పాలు.
పేరండి?
మా పేరు మచ్చ దొంగ అబ్బాయి.
పేరు వానపీరు దొంగ పెద్దరండి, వానపీరు పెద్దరండి,
మైకుంది.
మచ్చ దొంగ అబ్బాయి అండి. మరి 5 సంవత్సరాలు మరి జగన్ గారు చేసిన పనులన్నీ మాకు అందరికీ కూడా
జగన్ గారి పర్లేదు, రెండు కలిపి వస్తాము కదా రావాలి.
మాకు అన్నీ కూడా మళ్ళీ జగన్ గారు రావాలని మేము జగన్ గారికి కృషి చేస్తా ఉన్నామండి. జనాలను కూడా మేము మరి జగన్ గారికి తప్ప మరి వేరే వాళ్ళకి మాట కూడా ఇవ్వండి.
ఎందుకనండి అంత అభిమానం?
ఆయన చేసిన పనులు ఆయన ఇచ్చిన చూస్తుంటే అండి, మేము ఎరగొచ్చి మేము 65 సంవత్సరాలు 64 సంవత్సరాల్లో ఏ ప్రభుత్వం కూడా మాకు ఇంత మాకు ఇన్ని నిధులు కానీ ఏమి కూడా మాకు అందలేదండి.
అభివృద్ధి చేయలేదండి. జగన్ వచ్చాకంటే పాపం మనిషి బాగుడు పెరుగుతున్నాడండి.
మాకు ఎవరి దగ్గరికి వెళ్ళినా ఒక నెల తిరిగినా, 4 రోజులు తిరిగినా, 10 రోజులు తిరిగినా ఏం పిఠాపురం పోయే వాళ్ళు 4 రోజులు ఉండే వాళ్ళు పని చేసి పని లేక తిరిగి వాళ్ళు వెళ్ళి వచ్చే వాళ్ళు రేపు రాని వారు మళ్ళీ అలాగే తిరిగి మేము పనిలో పోయినా మా ఇళ్ళకి వచ్చి వాళ్ళు చక్కబెట్టుకుని మీకు ఇది వస్తుంది, మీకు ఇది కావాలా, మీకు ఇది కావాలని మా ఇళ్ళకి వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు. మాకు అన్నీ కూడా ఇంటికే వచ్చేస్తున్నాయి. ఇంక మేము మా పనులు మేము చేసుకుంటున్నాం, మా ఇళ్ళకి మాకు వచ్చేస్తున్నాయి. మళ్ళీ మాకు జగన్ గారి పరిపాలన బాగుందని మేము జగన్ గారు కోరుకుంటున్నాం. మళ్ళీ అయినే రావాలని దేవుడిని ప్రార్థిస్తున్నాం.
తర్వాత మీ పిఠాపురం నియోజకవర్గం పరిస్థితి ఎలా ఉందండి?
మా పిఠాపురం పరిస్థితి అయితే అండి, ఎవరో సపోర్ట్ చేసి వాళ్ళు వాళ్ళ మాట చెప్పుకుంటారండి, దానికి మనం ఏం చెప్పలేమండి. ఇప్పుడు నా అభిమానం నేను చెప్పాను, వాళ్ళ అభిమానం వాళ్ళు చెప్తారు, ఇంకొకళ్ళ అభిమానం ఇంకొకళ్ళు చెప్తారు.
ఏదో వంగ గీత
అయితే నిజంగా ఏ ప్రభుత్వం అండి ఎవరంటే పిఠాపురాన్ని పోటీ చేయండి, మేము జగన్ గారికి ఓటు వేస్తాం.
తర్వాత కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ గారి మీద మీ అభిప్రాయం ఏంటండి?
మాకు ఏంటంటే మేము ఒక ఓటు ఎలా వేసేస్తాం, ఇంకోటి అలా వేసేస్తాం.
అంటే అతని మీద మీ అభిప్రాయం అంటే 3 సార్లు ఓడిపోయినాడు అతను.
అభిప్రాయం ఏంటంటే 2 సార్లు ఓడిపోయాడు, పార్టీ అభిమానం మీద మళ్ళీ ఆయనకి వేసేస్తాం. అది.
ఓకే అండి.
Please subscribe dot news.